ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల, రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతపల్లి గ్రామానికి చెందిన ఏలేటి కిషోర్ గారి ఫామ్ హౌస్కి రావటం జరిగింది. వీరు గత 11 ఏళ్లుగా ఫామ్ ఆయిల్ సాగు చేస్తున్నారు. వీరు వైఎన్ఆర్ రీజనరేటివ్ అగ్రికల్చర్ అనే కాన్సెప్ట్ తోటి వాళ్ళ నాన్నగారి పేరు మీద వైఎన్ఆర్ గార్డెన్స్ అనే పేరు మీద రీజనరేటివ్ అగ్రికల్చర్ అనే మెథడ్ని వాడుతున్నాడు. ఏంటి పామ్ ఆయిల్ తోటలో రీజనరేటివ్ అగ్రికల్చర్ అంటే ఏంటి, దాని ఉపయోగాలు ఏంటి? ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం రాబోయే 2-3 సంవత్సరాల్లో 10 లక్షల ఎకరాల పామ్ ఆయిల్ సాగుకి రైతుల్ని కన్వర్ట్ చేయాలని ప్రయత్నిస్తుంది. అసలు ఈ పామాయిల్ సాగు లాభమా నష్టమా, దాంట్లో వచ్చే సమస్యలు ఏంటి, పామాయిల్తో పాటు అంతర పంటల నుంచి రైతులు ఏ విధంగా లబ్ధి పొందవచ్చు అనే విషయాలపై వారితోటి చర్చిద్దాం. నమస్తే అండి కిషోర్ గారు.
నమస్తే అండి.
మీ నాన్నగారి జ్ఞాపకార్థం వైఎన్ఆర్ గార్డెన్స్ అని రీజనరేటివ్ అగ్రికల్చర్ అని ఒక కాన్సెప్ట్ డెవలప్ చేశారు. ఏంటి ఈ రీజనరేటివ్ అగ్రికల్చర్ అంటే?
యాక్చువల్గా ఏంటంటే నేను ఫస్ట్ జాబ్ మానేసి వచ్చి వ్యవసాయం స్టార్ట్ చేసిన తర్వాత మనం సిటీలో చూసిన ఈ పొల్యూషన్ ఇవన్నీ చూసిన తర్వాత మనం నేల, నీరు, గాలి వీటిని పొల్యూట్ చేయకుండా మనం వాటిని భావితరాలకు అందించాలనే ఉద్దేశంతో పంచభూతాలని జాగ్రత్తగా మన వంతు సహాయంగా మనం కాపాడాలనే ఉద్దేశంతో రసాయన ఎరువులు తగ్గించడానికి ఏం చేయాలనేది ఆలోచించి ఫస్ట్ వర్మి కంపోస్ట్ వాడటం మొదలుపెట్టాను. సో వర్మి కంపోస్ట్తో పాటుగా మనం ఇంకా ఏమేం చేయొచ్చు, మన దగ్గర దొరికే ఆర్గానిక్ వేస్ట్ని ఉత్తినే వేస్ట్గా పోనీయకుండా దాన్ని కంపోస్ట్ చేసి ఆ కంపోస్ట్ని వాడటం, అట్లాగే రసాయన ఎరువులు తగ్గించడం కోసం మనం బ్యాక్టీరియాలను వాడటం, అట్లాగే నైట్రోజన్కి సబ్స్టిట్యూట్గా మన అజోల్లాని వాడటం, అట్లాగే ఆవు ఎరువుని, ఆవు యూరిన్ని కూడా మనం కంపోస్ట్ చేసి దాన్ని తోటకు పంపించడం. ఇట్లా రసాయన ఎరువులు తగ్గించుకుంటే మనకి నేల స్వభావాన్ని కాపాడుకోవచ్చు అన్న ఉద్దేశంతో మన కంపోస్ట్ మనమే తయారు చేసుకుని దాన్ని బ్యాక్టీరియాతో ఎన్రిచ్ చేసి రీజనరేట్ ఏదైతే మనం భూమిని సారవంతం చేస్తున్నాం, మళ్ళీ పోగొట్టిన సారాన్ని అట్లాగే మనం వాటర్ హార్వెస్టింగ్ చేశారు.
ఓకే.
మనం వాడే వాటర్ని ఎంతైతే మనం వాటర్ భూమిలోంచి తోడుతున్నామో అదే విధంగా దాన్ని భూమిలోకి కూడా ఇంకింపజేయాలనే ఉద్దేశంతో, అట్లాగే మన ఇంట్లో వాడే కరెంట్ని సోలార్ పెట్టుకుని దాన్ని రీజనరేట్ చేసుకోవటం, అట్లా దేనికి దానికి మనం ఏదైతే వాడుతున్నామో మనం దాన్ని మళ్ళీ రీయూజ్ చేసుకొచ్చి మన భావితరాలకి మిగల్చాలనే ఉద్దేశం అండి.
రీయూజ్కి తీసుకురావాలి. ఓకే, మీరు చెప్పే రీజనరేటివ్ అగ్రికల్చర్లో భూమి నుంచి ఏదైతే వస్తుందో మళ్ళీ తిరిగి భూమికి ఇయటమే. అయితే ఫామ్ మార్చి న్యాచురల్గా ఇప్పుడు మనం ఈ రీజనరేటివ్ అగ్రికల్చర్లో మీరు వాడే విధానంలో కొబ్బరి మట్టలు చూసాము, పామాయిల్ మట్టలు చూసాము, ఇంకా వేరే వేరే
అవును, బయట దొరికి పామ్ గ్రౌండ్ నట్ వేస్ట్ కానీ ఏది వేస్ట్ దొరికినా తీసుకొచ్చి దాన్ని కంపోస్ట్ చేస్తాం,
వేస్ట్, అంటే అదంతా కూడా భూమి నుంచి పంట ద్వారా వచ్చి మనకి ఉపయోగపడని వస్తువుని మళ్ళీ భూమికి ఇవ్వటం, దాన్ని ఫామ్ ఉన్నదున్నట్టుగా ఇవ్వకుండా దాన్ని ఫార్మేషన్ మార్చి
భూమికి అందిస్తున్నాం. మళ్ళీ ఉపయోగపడే విధంగా
మొక్కకు ఉపయోగపడిన డైరెక్ట్ రెడీమేడ్ ఫుడ్ లాగా మొక్కకి ఇవ్వంగలోనే తీసుకునే స్థాయిలోకి కన్వర్ట్ చేసి ఇవ్వటం, దీన్నే రీజనరేటివ్ అగ్రికల్చర్ అని మీరు పేరు పెట్టారు.
ఇవ్వటం.
ఓకే,
నాన్నగారు ఎక్స్పైర్ అయ్యారు కాబట్టి ఆయన పేరు మీద మామూలుగా ఒక మెమరీ లాగా చేసుకొని దాన్ని ఆయనకి డెడికేట్ చేసి
చేశారు. ఓకే, తర్వాత ఇప్పుడు మీరు ఈ పామ్ ఆయిల్లో ఈ రీజనరేటివ్ అగ్రికల్చర్ మెథడ్స్ వాడి వర్మీ కంపోస్టు, అజొల్లా, బ్యాక్టీరియాలు ఇవన్నీ ఇస్తా ఉన్నారు కదా, ఇవన్నీ ఇచ్చిన తర్వాత కూడా ఎరువులు ఇస్తున్నారా?
బ్యాక్టీరియాలు అవసరాన్ని బట్టి ఇస్తాం మనం చూసుకొని. ఇప్పుడు సపోజ్ బోరాన్ లోపం కనపడింది, దానికి బోరాన్, మెగ్నీషియం లోపం కనపడింది మెగ్నీషియం, దాన్ని బట్టి మనకి ఏదన్నా అవసరాన్ని బట్టి మనం సాయిల్ రిపోర్ట్ని బట్టి సాయిల్ ఇది లీఫ్ అనాలైసిస్ చేపిస్తాం. వాటిని బట్టి ఎంత మోతాదులో అవసరం ఉంటుందో చూసి దాన్ని బట్టి ఇస్తాం.
అంతే.
ఫ్యూచర్లో ఇది ఎప్పుడైతే కంపోస్ట్ పెరుగుతుంది, ఈ సంవత్సరం మనం ఎక్కువ కంపోస్ట్ ఇచ్చాం, అరౌండ్ 50 ట్రక్స్ ఇచ్చేసాం.
ఓకే.
సో నెక్స్ట్ ఇయర్కి ఇవన్నీ ఇది ఎప్పుడైతే కంపోస్ట్ భూమిలో కలిసిపోతుందో మ్యాక్సిమం న్యూట్రియంట్ డిఫిషియన్సీ అనేది జీరో అవుతుంది, ఇది ఉండకపోవచ్చు డిఫిషియన్సీ.
ఓకే.
సో అప్పుడు మళ్ళీ టెస్ట్ చేసుకుని దాన్ని బట్టి మనం తగ్గించుకుంటూ వెళ్తాం.
ఓకే, అంటే పూర్తిగా రసాయన ఎరువుల మీద ఆధారపడట్లా,
పూర్తిగా ఆధారపడకుండా సాధ్యమైనంత వరకు మనం తగ్గించుకునే ఏర్పాటు చేసుకుంటున్నాం.
తగ్గించుకునే ఏర్పాటు చేసి ప్లాంట్ తప్పనిసరి పరిస్థితి ఏర్పడినప్పుడు మాత్రమే రిపోర్ట్ని బట్టి, సాయిల్ రిపోర్ట్
మన రిపోర్ట్ని బట్టి, సాయిల్ రిపోర్ట్ని బట్టి దీంట్లో తక్కువ ఉంది, మనం మన ఈల్డింగ్ ఎఫెక్ట్ అవ్వకుండా
చేస్తున్నారు.
చేస్తాం.
ఓకే, ఇప్పుడు పామ్ ఆయిల్ రైతులు చాలామంది కూడా పశువుల పెండలు కానీ లేకపోతే ఈ మాన్యూర్స్, డైరెక్ట్ మాన్యూర్స్ వాడుతున్నారు.
అవును.
ఎక్కువ మంది ట్రక్కులు ట్రక్కులు పశువుల ఎరువు తోలిస్తుంటారు. మీరేమో ట్రక్కులు ట్రక్కులు పశువుల ఎరువు తోలించుకున్నప్పటికీ
పశువుల ఎరువు తక్కువ తోలుతానండి, నేను తోలను అసలు పశువుల ఎరువు.
మీరు మామూలుగా సమ్ కంపోస్ట్ అంటే కంపోస్ట్ కావాల్సిన రా మెటీరియల్ ఏదో ఒక సార్ నుంచి తీసుకురావచ్చు కదా.
కంపోస్ట్ మ్యాక్సిమం కంపోస్ట్. అవును, అవునండి,
ఇప్పుడు అవకాశం ఉన్న వాళ్ళు ఏమైనా పశువుల ఎరువు వాడుకుంటున్నారు.
అవును,
మీరేంది వేరుశనగ చెత్త వేస్టేజ్, ఇక్కడ లోకల్లో రైతులు తీసేసే మొక్కజొన్న చొప్ప వేస్టేజ్ ఇలాంటివి ఏవి దొరికితే అవి తెచ్చుకుంటున్నారు.
లోకల్ దొరికే చెత్త. అవును,
కానీ మీరు డైరెక్ట్గా భూమికి వేయట్లా, దాన్ని డీకంపోజ్ చేసిన తర్వాత మాత్రమే వేస్తున్నారు.
అవును, అవును,
ఇప్పుడు చాలామంది పామాయిల్ రైతులు ఏం చేస్తున్నారు అంటే పశువుల పెండను డైరెక్ట్గా తోలుతున్నారు,
అవును,
కొంతమంది ఏం చేస్తున్నారంటే కొంత ఒక నెల 2 నెలలు అట్లా కుప్ప పోసుకొని దాన్ని కొంచెం కుళ్ళబెట్టుకొని తోలుతున్నారు.
అవును,
that means ఏంటంటే డైరెక్ట్గా తోలిన దానికంటే డీకంపోజ్ చేసి తోలటం ద్వారానే మంచి దిగుబడులు సాధించవచ్చు అనేది సైంటిస్టులు చెబుతున్నారు.
అవును.
మరి దాన్ని మీరేమంటారు?
అదే మంచి పద్ధతి అండి. యాక్చువల్ కంపోస్ట్ చేసుకుని మనం దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ కూడా మొక్కకు అందుబాటులో అయిన రూపంలోకి మార్చుకుంటే ఏంటంటే తొందరగా తీసుకొని, ఇప్పుడు సపోజ్ మనం ఎరువు వేసాం, ఎరువు కంటే వర్మి కంపోస్ట్ వేసాం అనుకోండి స్పీడ్గా ఉంటుంది. దానికన్నా ఇంకా కంపోస్ట్ మనం బాగా కంపోస్ట్ చేసుకుని దానిలో బ్యాక్టీరియాలతో ఇచ్చామనుకోండి ఇమీడియట్గా ఆ న్యూట్రియంట్స్ అన్నింటినీ బ్యాక్టీరియాలు తీసుకెళ్ళి మొక్కకు అందిస్తాయి. సో ఇవన్నిటిని బ్యాక్టీరియాలతో కంపోస్ట్ చేసిన ఎరువుకి అదికి ప్రాధాన్యం ఇవ్వాలి మనం. దాని తర్వాత వర్మి కంపోస్ట్, దాని తర్వాత ఎరువు.
అంటే అవును, మీరు చెప్పే విధానంలో రీజనరేటివ్ అగ్రికల్చర్లో సక్సెస్ రేట్ ఏంటంటే డీకంపోజ్డ్ మాన్యూర్ వాడటమే సక్సెస్ రేట్.
అవును
డైరెక్ట్గా ఏదైనా రా మెటీరియల్ తీసుకొచ్చి చేలో వేసి మొక్కకి డైరెక్ట్గా మొక్క తీసుకునే ప్లేస్లో వేయకుండా దాన్ని డీకంపోజ్ ప్రాసెస్ చేసి వేయటం అనేది రీజనరేటివ్ అగ్రికల్చర్లో ప్రధాన అంశంగా కనపడుతుంది.
అవును అవును అవును.
ఇది ప్రధానం. అంటే ఇప్పుడు పామాయిల్ రైతులు ఎవరైనా కానీ మీరు వాడుతున్న విధానాల్లో ఆల్రెడీ ప్రీవియస్గా పామాయిల్ వాడే రైతులు ఈ పశువుల పెండ ఇవి డైరెక్ట్గా ఏదైతే ట్రాక్టర్ తీసుకొచ్చి మొక్కల మొదల్లో పోస్తున్నారో దానికంటే కొనే, ఒకవేళ నువ్వు అలా కొనే పరిస్థితి తప్పని పరిస్థితిలో కొనాలి అని అనుకుంటే దాన్ని నీచేలోనే కుప్పబోసుకొని కొంత డీకంపోజింగ్ ప్రాసెస్ చేసుకొని ఇవ్వటం బెటర్ అని మన కిషోర్ గారు చెబుతున్నారు వారికి ఉన్న ఎక్స్పీరియన్స్ తోటి.
అవును.
తర్వాత ఇప్పుడు ఈ సంవత్సరం పామాయిల్ ఇప్పటి వరకు ఇది ఎన్ని ఎకరాల పొలము, ఎంత దిగుబడి తీశారండి?
ఇప్పుడు 12 ఎకరాలండి ఇది. ఇప్పటి వరకు జూన్ నుంచి జూన్ వరకు లెక్కేసుకుంటాం, ఎందుకంటే దీంట్లో కోకో కూడా ఉంది. సో కోకో ఈల్డింగ్ కూడా మనం జూన్ నుంచి జూన్ వరకు లెక్కేసుకుంటాం కాబట్టి అన్నీ ఒకసారి ఒక పద్ధతిగా ఉంటుందని చెప్పేసి నేను జూన్ నుంచి మే లాస్ట్ వరకు కౌంట్ చేసుకుంటాను. పోయిన జూన్ నుంచి ఇప్పటి వరకు నాకు 11 టన్నులకు వచ్చిందండి.
ఆల్రెడీ 11 టన్నులు దించారు.
11 టన్నులు వచ్చింది.
ఇంకా ఉన్నాయి గెలలు, ఇంకా 4 నెలలు క్రాప్ ఉంది కాబట్టి ఓవరాల్గా ఆ టన్ను కవర్ చేసి 12 మీద పడిపోతుంది.
ఇంకా గెలలు ఉన్నాయి, 4 నెలల క్రాప్ ఉంది. ఇంకా టన్ను కవర్ అయిపోద్ది. 12 టన్నులు 12 టన్నులు కవర్ అయిపోద్ది.
12 టన్నులు పడతారు
12 నెక్స్ట్ ఇయర్కి ఇంకా పెరగాలి అనే కాన్సెప్ట్తో పనిచేస్తున్నాను.
అప్రాక్సిమేట్
15 టన్నులు పండించాలనేది నాకు టార్గెట్.
టార్గెట్.
సో ఇంకా
రీజనరేటివ్ అగ్రికల్చర్ ద్వారా 15 టన్నులు తీయాలని. That means ఏంది, రీజనరేటివ్ అగ్రికల్చర్లో నువ్వు 15 టన్నులు తీస్తే that means అది హైయెస్ట్ యావరేజ్, మన ఇండియాలో హైయెస్ట్ యావరేజ్ 15 టన్నులు.
అంటే పండించే వాళ్ళు ఉంటారంటే సిచ్యువేషన్ బట్టి, ఆ నేల స్వభావాన్ని బట్టి ఒక సంవత్సరం వస్తే ఒక సంవత్సరం తగ్గొచ్చు.
వాతావరణం.
మ్యాక్సిమం ఒకసారి కొంతమందికి రావచ్చు, 15, 16 కూడా వచ్చేవాళ్ళు ఉంటారు. కానీ ఏంటంటే అది ఒక సంవత్సరం వస్తే ఒక సంవత్సరం తగ్గొచ్చు. మనం యావరేజ్గా ఈ పద్ధతిలో మొక్కకి సరైన న్యూట్రియంట్స్ అన్నీ ఇచ్చి మనం కాన్స్టెంట్ ఈల్డ్ తీయాలనేది నా ఇదండి.
అయితే ఇప్పుడు నేను పామాయిల్ తోటలు వరుస పెట్టి చూసుకుంటూ వస్తున్నాము మీ ఫీల్డ్కి వచ్చే ముందు ఎక్కడ చూసినా గ్రీనరీ అనేది లేదు పామాయిల్ తోటలో.
అవును అవును,
పామాయిల్ చెట్లే కనపడుతున్నాయి, మధ్యలో ఏంది కలుపు మందు కొట్టేయటం, తర్వాత ఈ ఈ చెట్లు కొమ్మలను కొట్టేసి లైన్ లైన్లు పరిచేసి ఉన్నాయి.
కలుపు మందు కొట్టేస్తారు.
ఎక్కడ పచ్చదనం అనేది లేదు.
అవును.
కానీ మీరు ఒక దున్నటం అనేది లేకుండా మంచి దిగుబడి ఎలా తీసుకుంటున్నారు ఇప్పుడు రైతులే?
పామ్ ఆయిల్కి యాక్చువల్గా దున్నే పని లేదండి. పామ్ ఆయిల్ ఎక్కడ దున్నకూడదు మనం. మామూలుగానే అలాగే వేసిన తర్వాత నుంచి ఇంకా అది అలాగే ఉంటుంది. కానీ ఏంటంటే మధ్యలో మనం ఏమన్నా ఇంటర్ క్రాప్స్ వేసుకునేవాడు ఫస్ట్ 3 సంవత్సరాలు దున్నుతారు, తర్వాత నుంచి ఇక దున్నేది ఉండదండి.
ఉండదు. అయితే నేనేమంటున్నానంటే దున్నటం అంటే దున్నటం అని కాదు, ఇప్పుడు మేము వచ్చిన సైట్స్లో ఎక్కడ పచ్చదనం లేదు నేల మీద.
అవునండి. అందరూ ఏంటంటే కొంతమంది కలుపు మందు కొట్టేసి వదిలేస్తారు. సో అది కొట్టకుండా మనం ఏంటంటే ఈ వచ్చిన వేస్ట్ని కూడా మనం రీసైకిల్ చేసుకోవచ్చు. గడ్డి మిషన్తో గడ్డి కొట్టేసుకుంటే అది రీసైకిల్ అయిపోతుంది మెల్లిగా. దానివల్ల మనకి అడిషనల్ బెనిఫిట్. కలుపు మందుల వల్ల ఏంటంటే నేల స్వభావం పాడే అవకాశం ఉంటుందండి.
అవకాశం ఉంటుంది. మరి కానీ అలా అసలు ఏ పదార్థం లేకుండా కలుపు మందులు కొట్టుకొని డ్రై ల్యాండ్ లాగా ఉంచి వాళ్ళు చేసే కల్టివేషన్లో కూడా ఇంత దిగుబడి వస్తున్నాయా?
తక్కువ ఉంటుందండి. కాకపోతే ఏంటంటే మనం దాంట్లో ఇంకొక మనకి అడిషనల్ అడ్వాంటేజ్ అంటే మనం కోకో వేసాం.
ఉమ్,
ఈ కోకోతో మీరు చూస్తున్నారు కదా, కిందంతా మనకి ఏదైతే ఆకు రాలిందో అంత లెక్క మీకు కలుపు రాదు.
ఉమ్,
సో 60% ల్యాండ్ మీకు కవర్ అయిపోయి ఆ ఓన్లీ 40%లో మట్టుకి మీకు కలుపు కనపడుతుంది.
ఉమ్, అవును.
దాన్ని మట్టుకు మనం కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది.
ఉమ్, ఇక్కడ ఓకే.
దాంట్లో కోకో ఉండటం వల్ల మనకి అడిషనల్ బెనిఫిట్. కోకో లేకపోతే ఏంటంటే తోటంతా గడ్డి మొలవటం వల్ల ఏం చేస్తారంటే వాళ్ళని కంట్రోల్ చేయడానికి కొంతమంది కలుపు మందులు కొడుతున్నారు. దాన్ని కూడా కొట్టకుండా ఈ మధ్యన గడ్డి కొట్టే మిషన్లు వచ్చినాయండి.
ఆ,
ఆ మిషన్తో గడ్డి కట్ చేసేసుకుంటే అదే అక్కడే కుళ్ళిపోయి మనకి ఆ వానపాములు అయ్యి ఆ గడ్డిని తినేసి మళ్ళీ రీసైకిల్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానివల్ల మనకి అడిషనల్ బెనిఫిట్ అండి. కలుపు మందు కొట్టకుండా ఉండటం వల్ల చాలా బాగుంటుంది తోట, నేల స్వభావం కూడా బాగుంటుంది.
ఉమ్, ఓకే. ఓకే. తర్వాత ఇప్పుడు మీరు చేస్తున్న రీజనరేటివ్ అగ్రికల్చర్లో ఫిష్ ఫాండ్ కూడా ఒకటి ఉంది.
అవునండి.
దాన్ని ఎలా మేనేజ్ చేస్తున్నారు?
యాక్చువల్గా వాటర్ హార్వెస్టింగ్ కోసమని మనకి తోటలో గ్రౌండ్ వాటర్ పెంచడం కోసం ఒక చెరువు తవ్వానండి.
ఆ,
సో దాంట్లో వాటర్ స్టాగ్నేట్ అవుతున్నాయి, ఉంటున్నాయి. ఒక కొంత ఇంకినా వానాకాలం వరద వచ్చినప్పుడు ఇంకినా తర్వాత ఉంటుంది. దాంట్లో కొంచెం వాటర్ లెవెల్ మేనేజ్ చేసుకుని మనం చేపలు కూడా పెంచుకోవచ్చు అన్న కాన్సెప్ట్తో ఫస్ట్ ఒక 2 సంవత్సరాలు ట్రయల్ చూశాను, బాగానే ఉందనిపించింది.
ఉమ్, ఉమ్, ఆ,
సో ఈ సంవత్సరం ఒక 2000 కొరమైన పిల్లలు తీసుకొచ్చి దాంట్లో వేసాను.
ఓకే. ఓకే.
నెక్స్ట్ ఇయర్ దాన్ని ఇంకా రీసర్క్యులేషన్ ఆక్వాకల్చర్ సిస్టమ్ లాగా చేసి దాంట్లోంచి నీళ్లు తోటకిస్తూ దాంట్లో ఒక 10,000 పిల్లల దాకా పెంచుదాం అనేది నా ఆలోచన అండి.
ఆ, ఆ, ఓకే. ఓవరాల్గా మీ తోట లోపల పామ్ ఆయిల్లో అంతర పంటల కింద ఏమేమి ఉన్నాయి ఇప్పుడు?
కోకో ఉందండి, బార్డర్లో కొబ్బరి ఉంది, అక్కడక్కడ పైనాపిల్ ఉంది, పసుపు వేస్తాను మధ్యలో.
ఆ, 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 ఆ,
అవి కాక ఫ్రూట్ ప్లాంట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ ఉంటాయి.
ఆ, ఆ.
అరటి మొక్కలు అక్కడక్కడ మనకు కావాల్సిన చోట్ల అరటి మొక్కలు అవన్నీ ఉంటాయి.
ఇంటికి సంబంధించి మ్, ఓ ఆ.
స్పైసెస్ ఉంటాయి.
ఓవరాల్గా మీ మీ నేను గుర్తించిన కాడికి మీ తోటలో 30-40 రకాల ప్లాంట్స్ కనపడ్డాయి. అవి కాకుండా ఇంకా ఎక్స్ట్రా ఉన్నాయా?
అంటే అన్నీ మనకి మెయిన్ క్రాప్ వచ్చేసి palm oil, cocoa, border crop coconut.
um, um, ఓకే.
ఇవి కాకుండా మిగతా అన్నీ ఏంటంటే మన ప్యాషన్. దాంతోపాటు పసుపు ఒకటి మనం ఎక్కువ మొత్తంలో చేసి ఇస్తున్నాం.
ఉమ్,
వాటితో పాటుగా కాఫీ, టీ, దాల్చిన చెక్క, యాలక్కాయ ఇలాంటి మొక్కలన్నీ వేసాం.
ఉమ్, ఉమ్,
కొన్ని ఈల్డింగ్ వస్తున్నాయి, కొన్ని వెయిట్ చేస్తున్నాయి.
ఉమ్,
ఏదైనా ఇప్పుడు ఆప్రికాట్ వేసాను, ఈల్డింగ్ వచ్చింది, కాస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా ఏదో ఒకటి మన కొత్త బ్లూబెర్రీ వేసాం, ఇంకా కాయలేదు.
అదేలే. ఉమ్,
కొన్ని రెడ్ చెర్రీ వేసాం, కాస్తుంది.
ఆ, ఆ, ఆ,
అట్లా రామఫలం కాస్తుంది, సీతాఫలం కాస్తుంది. అట్లా కొన్ని కొన్ని మొక్కలు వేసుకుంటే ఏంటంటే మన ఇంట్లోకి సరిపడే అవసరాలకి ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ మన పామాయిల్ తోటలో ఈజీగా పండించుకోవచ్చు.
ఉమ్. ఓకే. ఓకే.
అట్లాగే కోళ్ళు, చేపలు, ఇవన్నీ ఏదైనా మనం ఒక చోట ఉండి మనం రైతు చేసుకోగలిగితే ఒక మంచి ఈకో సిస్టమ్ డెవలప్ చేసుకుని మన తోటలో మనం అన్ని రకాల ఇది మనం సమకూర్చుకోవచ్చు.
ఉమ్, ఆ, సమకూర్చు. ఓకే, ఇప్పుడు మీరు చెప్పే ఈ కాన్సెప్ట్ రీజనరేటివ్ అగ్రికల్చర్లో కూడా ఈ సాగుకి ఎంత ఖర్చు వస్తుందండి
సాగుకు వచ్చేసి 50,000 పర్ ఎకర్ ఖర్చు అవుద్దండి.
పర్ ఎకరా? 50,000 రూపాయలు ఖర్చు అవుతుంది.
50,000 రూపాయలు ఖర్చు అవుద్ది.
ఓకే, 1 ఎకరాకి 50,000 రూపాయలు రీజనరేటివ్ అగ్రికల్చర్కి మీరు చేసే ప్రొసీజర్లో ఖర్చు పెడితే మీకు అన్ని క్రాపుల మీద నుంచి రిటర్న్స్ ఎంత ఉన్నాయండి?
ఇప్పుడు మీకు
కాఫీ కానీ, తర్వాత కోకో కానీ
అవన్నీ కోకో మిగతా అన్నీ మనకు ఓన్లీ వీటికి వచ్చాయి. మెయిన్ కోకో 2 క్వింటాలు పండుద్దండి. దాని ఆదాయం వచ్చేసి మన కోకో రేటుని బట్టి డిపెండ్ అయ్యిద్ది. సపోజ్ ఒక 2 సంవత్సరాల క్రితం కోకో రేటు క్వింటాల్కి 1,00,000 రూపాయలు ఉంది.
యావరేజ్ ఇప్పుడు. ఓకే,
అప్పుడు 2 లక్షలు.
ఇప్పుడున్న సిచ్యువేషన్
ఇప్పుడు వచ్చేసి 30,000 ఉంది, ఇప్పుడు 60,000.
60,000.
సో ఇన్కమ్ అనేది రేటుని బట్టి డిపెండ్ అయ్యింది. ఇప్పుడు పామ్ ఆయిల్ రేటు మనకు 12 టన్నులు అయింది అనుకోండి, పామ్ ఆయిల్ రేటు 20,000 ఉంటే మన ఇన్కమ్ ఒక రకంగా ఉంటుంది.
ఓకే
పామ్ ఆయిల్ రేటు 12,000 ఉంటే మన ఇన్కమ్ ఒక రకంగా ఉంటుంది.
ఓకే,
సో ఏదైనా
depends upon climate, price.
depends upon climate, price. అది కాకుండా నార్మల్గా రైతుకి నేను చెప్పేది ఏంటంటే మనం ఏం చేసినా 1,00,000 రూపాయలు మినిమం ప్రాఫిట్ మనం ఈజీగా పామ్ ఆయిల్లో తీసుకోవచ్చు ఈజీగా.
పామ్ ఆయిల్లో తీసుకోవచ్చు, అంతర పంటల ద్వారా కానీ లేకపోతే పామ్ ఆయిల్ ద్వారానే కానీ ఏది ఎక్కువ ఉన్నాయి
ఏదైనా మినిమం ప్రాఫిట్ 1,00,000 రూపాయలు పర్ ఇయర్,
పర్ ఇయర్ ఒక ఎకరానికి 1,00,000 రూపాయలు ఇన్కమ్ తీసుకోవచ్చు అంతర పంటల ద్వారా కానీ దేని కానీ.
1,00,000 రూపాయలు అది.
తర్వాత ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వము, తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ పామ్ ఆయిల్ని, అంటే ఆంధ్రప్రదేశ్ అంత ఎక్కువ ఫోకస్గా చెప్పట్లేదు కానీ తెలంగాణ ప్రభుత్వం ఎక్కువ ఫోకస్ చేస్తుంది పామ్ ఆయిల్ని పెంచాలని 10 లక్షలు.
రెండు చోట్ల రెండు చేస్తున్నారు. వీళ్ళకి టార్గెట్స్ ఉన్నాయి. అందరూ దాని మీద పనిచేస్తున్నారు యాక్చువల్. ఎందుకంటే దానికి ఉన్న డిమాండ్ ఇప్పుడప్పుడే తీరేది కాదు. మనం ఎంత పామాయిల్ వేసినా ఇబ్బంది లేదు.
ఓకే, 10-12 సంవత్సరాలు మీ ఫాదర్ కాడి నుంచి పామ్ ఆయిల్ మీద అవగాహన ఉండి దాన్ని సాగు చేస్తూ ఉన్నారు కదా.
అవును.
ఇప్పుడు ఈ 10 లక్షల టార్గెట్, 10 లక్షల ఎకరాలు గవర్నమెంట్ టార్గెట్ చేసే పీపుల్కి ఎవరైతే వేయాలనుకుంటున్నారో వాళ్ళకి జీరో నాలెడ్జ్. ఈ పామ్ ఆయిల్ విస్తీర్ణం పెంచాలని అనుకున్నప్పుడు ఈ పామ్ ఆయిల్ యొక్క పంట యొక్క పనితనం వాళ్ళకి తెలియనప్పుడు మొదటి 3-4 ఏళ్ళు వీళ్ళు ఇప్పుడు అందుబాటులో ఉంది ఏంటంటే రసాయన ఎరువులు. కాబట్టి కొత్తగా పెట్టే ఫార్మర్స్ మొత్తం కూడా ఈ రసాయన ఎరువులతోటే పామాయిల్, ఇప్పుడు వాళ్ళు పండించే పంటలన్నీ రసాయన ఎరువులతో. అంటే ఇప్పుడు పామాయిల్ వేసేవాళ్ళు ఎవరో కొత్త ఫార్మర్ అని అంటే అతను పత్తి లేకపోతే మిరపతోట లేకపోతే ఇంకో పంట ఇంకో పంట పండించే రైతే గవర్నమెంట్ ఇచ్చే ప్రోత్సాహాలని అట్రాక్ట్ అయ్యి, ప్రోత్సాహాలకి అట్రాక్ట్ అయ్యి దీంట్లోకి వస్తున్నాడు. దీంట్లోకి వచ్చినప్పుడు ఏముంది, ప్రీవియస్ అతని ఎక్స్పీరియన్స్ ఏముంది, రసాయన ఎరువులు ఏముంది కాబట్టి ఈ మొక్కను పెట్టిన కాడి నుంచి కూడా దీన్ని కూడా రసాయన ఎరువుల్లోనే పెంచాలని ప్రయత్నిస్తుంటాడు. దాని మూలంగా ఒక 3-4 సంవత్సరాలు స్టార్టింగ్ 3 సంవత్సరాలు పెట్టుబడి ఉంటుంది కానీ దిగుబడి ఉండదు. మూడో సంవత్సరం నుంచి నాలుగో సంవత్సరం నుంచి గెలలు వస్తుంటాయి, అప్పటి నుంచి ఇన్కమ్. అప్పటి లోపల రసాయన ఎరువులు వాడకుండా సేంద్రియ ఎరువుల్లో వాడే విధంగా మనం ధాత్రి గోల్డ్ ఎరువులని మార్కెట్లోకి తీసుకొచ్చాం. మీరు కూడా వచ్చి ఫీల్డ్ విజిట్ చేశారు.
చూసాను. అవును అవును
ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులు కూడా రీజనరేటివ్ అగ్రికల్చర్కి సంబంధించినవి.
అవును అవును.
మీకు దాంట్లో ఉన్న నాలెడ్జ్ మొత్తం కూడా దాన్ని కొత్త రైతులకు మీరు ఎలా సజెస్ట్ చేస్తారు?
యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ మనం బ్యాక్టీరియాలు అనేది మనం భూమిలో ఈ రసాయన ఎరువులు వాడకం వల్ల భూమిలో సహజంగా లభించే బ్యాక్టీరియాలన్నీ దెబ్బతినిపోయినాయి. సో వాటిని మనం ఇప్పుడు సప్లై చేస్తేనే కానీ భూమిలో ఉన్న న్యూట్రియంట్స్ మొక్క తీసుకోలేకపోతుంది.
అవును.
సో ప్రతి చోట మనం ఆర్గానిక్ ఈ వాడటం, ఎందుకంటే ఆర్గానిక్ మ్యాటర్ ఉన్నా దాంట్లో కంపోస్ట్ వేసినా మనం దాంట్లో బ్యాక్టీరియా లేకపోతే ఈ ఏదైతే మొబలైజింగ్ పొటాష్ మొబలైజింగ్ బ్యాక్టీరియా కానీ ఫాస్ఫేట్ మొబలైజింగ్ బ్యాక్టీరియా కానీ దాంట్లో ఉన్న సూపర్ని కరిగించి అందించలేకపోతే మన దాంట్లో ఎంత ఉన్నా కానీ ఉపయోగం లేకుండా.
అవును.
సో ఈ బ్యాక్టీరియాలన్నీ ఉన్నదాన్ని మనం ఇనీషియల్గా స్టార్టింగ్ స్టేజ్లోనే మొక్కకు అందించినప్పుడు ఏమైందంటే మన కంపోస్ట్ కానీ మనకు అవకాశం ఉంటే అన్ని బ్యాక్టీరియాలు వేసుకుని కంపోస్ట్ చేసుకుని మనం వేసుకోవచ్చు. లేదు మీలాంటి వాళ్ళు చేసే కంపోస్ట్ని తీసుకొని దాంట్లో అన్ని రకాల బ్యాక్టీరియాలను కంపోస్ట్ తీసుకొని మొక్క వేసేటప్పుడే కింద స్టార్టింగ్ స్టేజ్లోనే వేసుకుని తర్వాత కూడా కొంచెం ఓవర్ the period చుట్టూ ఆర్గానిక్ మ్యాటర్ డెవలప్ అయ్యి ఈ బ్యాక్టీరియాలు దాంట్లో ఎస్టాబ్లిష్ అయ్యే వరకు కానీ సప్లై చేయగలిగితే తర్వాత మనం దానికి ఓన్లీ ఎరువు లాంటిది కానీ లేకపోతే కంపోస్ట్ లాంటిది కానీ సప్లై చేస్తుంటే అయ్యే రీసైకిల్ అవ్వకుండా అయ్యే పెరుగుతూ ఉంటాయి. సో మొక్క బలంగా వచ్చినప్పుడు మూడో సంవత్సరంలోనే 4-5 టన్నులు ఈల్డింగ్ తీసేవాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే ఓకే ఓకే.
సో స్టార్టింగ్ నుంచి మొక్క మీద కాన్సన్ట్రేట్ చేసి దానికి కావాల్సిన న్యూట్రియంట్స్ బలం అందిస్తే పామాయిల్ తోట మూడో సంవత్సరంలోనే కాపుకొచ్చింది.
ఓకే. అయితే ఇప్పుడు రైతుల్లో ఉన్న విషయం ఏంటంటే, ఇప్పుడు ఇలా కొత్తగా వచ్చే రైతులు, నేను కొన్ని ఫీల్డ్స్ అంటే మేము గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుందండి, నేను పామ్ ఆయిల్ కల్టివేషన్ చేయడానికి వెళ్తున్నాను, కంపెనీ వాళ్ళు మొక్కలు ఇస్తున్నారు అని కొంతమంది మొక్కలు పెట్టి ఒక 6 నెలలకి 8 నెలలకి అవి ఏమి గ్రోత్ లేదు అది ఇది అని కొన్ని మన ఆఫీస్ ఫొటోస్ పెడితే మనం అడిగాం.
అవును అవును
వీళ్ళంతా మనకు వచ్చే క్లయింట్స్ పాత ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు మన దగ్గరికి ఎవరు రాలా.
అవును
కొత్తగా పామ్ ఆయిల్ చేసేవాళ్ళు గత 6 నెలల నుంచి మన ఆఫీస్కి ఫొటోస్ పెడుతున్నారు. పెడుతున్నప్పుడు మనం స్టడీ చేసి నువ్వేమేమి ప్రాక్టీస్ చేసామంటే మనం 3-19 ఇచ్చాం, అది ఇచ్చాం, ఇది ఇచ్చాం, అన్ని కెమికల్స్ చెబుతున్నారు. కానీ ఆర్గానిక్ మ్యాటర్ గురించి కనీసం ఒక 200 మంది రైతులు మనకు కాల్ చేశారు. ఈ పామ్ ఆయిల్ సాగుకి ఆర్గానిక్ మ్యాటర్ ఉపయోగం ఏంది అనేది వాళ్ళకి తెలియదు. కొత్త క్లయింట్ కాబట్టి వాళ్ళకి తెలియదు.
అదే.
వాళ్ళకి ఇంతకుముందు పండించిన పంటలు మొత్తం రసాయన ఎరువులతోటి పండించారు కాబట్టి అదే అప్లికేషన్ చేస్తున్నారు.
మీకు ఇక్కడ ఒక విషయం ఉంది. పామాయిల్ మొక్క ఏంటంటే పామాయిల్లో మీకు కొద్దిగా ఎదిగిన తోటలో మీకు ప్రతి సంవత్సరం 10 టన్నులు ఫ్రూట్ వచ్చింది అనుకోండి, దాంతోపాటు 7 టన్నులు మట్టలు, ఈ పోతుకెళ్ళి ఈ వేస్ట్ అంతా కూడా 7 టన్నులు వస్తుంది. అంటే 17 టన్నులు మనం భూమి నుంచి ఒక ఎకరం పొలంలో బయటికి తీస్తున్నాం.
తీస్తున్నాం బయటికి,
సో దానికంటే ఎక్కువ ఆర్గానిక్ మ్యాటర్ మనం ఇవ్వాలి భూమికి, లేకపోతే మీకు ఎక్కడి నుంచి తీసుకొచ్చేస్తుంది మీకు?
దానికి ఇవ్వాలి.
మనం ఓన్లీ మనం ఏదైతే ఫెర్టిలైజర్ ఇచ్చేసి వదిలేస్తే దానికి కావాల్సిన మిగతా ఆర్గానిక్ మ్యాటర్ అంతా ఎక్కడి నుంచి తెచ్చుకుంటే ఈ 17 టన్నుల ఆర్గానిక్ మ్యాటర్ కావాలి కదా.
అవును అవును.
సో ఇంత పెద్ద మట్టలు రావాలి, ఇంత పెద్ద గెల్ల వేయాలి అంటే దానికి సరిపడా మనం ఫుడ్ని మనం అందించగలగాలి. నువ్వు 17 టన్నులు తీసుకున్నావు అంటే ఒక 20 టన్నులు దానికి ఇవ్వగలిగితే అది ఇంకా ఎక్కువ ఈల్డింగ్ ఇవ్వడానికి నెక్స్ట్ ఇయర్కి.
మళ్ళీ దానికి అందేటట్టు చేయాలి, అవకాశం.
ఇప్పుడు ఈ సంవత్సరం 17 టన్నులు నీకు ఇచ్చింది మొక్క, అది కొంత సూర్యకాంతి నుంచి చేసుకున్నా మనం దానికి సరిపడా ఇంకొంత మనం ఇవ్వగలిగితేనే ఆ 17 టన్నులు 20 టన్నులు ఇవ్వగలిగితే మీకు ఇంకా బాగా వస్తుంది. అంటే 7 టన్నులు మనం రీసైకిల్ చేస్తాం, అట్లాగే కొంత ఎరువు ఇస్తాం.
బాగుంది.
ఇట్లా ఇవన్నీ కలిపి మనం వచ్చేదానికంటే మనం ఎక్కువ ఇచ్చినప్పుడు నెక్స్ట్ ఇయర్ దానికన్నా ఎక్కువ మొక్క మనకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అనేది నా ఉద్దేశం అండి.
చూడండి రైతు మిత్రులారా, మీరు పామాయిల్లో కొత్తగా ఫార్మింగ్ చేసేవాళ్ళు అనుభవజ్ఞుల సలహాలు సూచనలు పాటించండి. ఒక ప్లాంట్ పామాయిల్ చెట్టు మీరు చూస్తున్నారు కదా, ఇద్దరు మనుషులు పట్టుకుంటే కూడా అరపనంత చెట్లు అవుతాయి ఒక 10 సంవత్సరాలకి 12 సంవత్సరాలకి. దానికి నువ్వు ఇచ్చే 3/19 డిఏపియో లేకపోతే యూరియాతోటే పంట పండాలంటే అసాధ్యమైన విషయం. మన ఆఫీస్కి చాలామంది 150 నుంచి 200 మంది రైతులు, ఈ పామాయిల్ రైతులు, నేను పామాయిల్ ఫార్మింగ్లోకి వచ్చాను, నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి చాలామంది ఫొటోస్ పెడుతుంటే మనం ప్రతి రైతుని అడిగాం, నువ్వు ఫీల్డ్ ప్రాక్టీసెస్ ఏం చేసావు, పామాయిల్ మొక్క పెట్టినప్పుడు ఏం చేసావు, అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏం చేసావు అంటే వాళ్ళు చెప్పింది 95% రైతులు ఆర్గానిక్ మ్యాటర్ సంబంధించిన ఏ ఒక్క పని చేయకుండా ప్రీవియస్ ప్రాక్టీసెస్ అంటే అతను ఇంతకుముందు పత్తి రైతు పత్తి నుంచి పామాయిల్లో కన్వర్ట్ కానీ, మిర్చి నుంచి పామాయిల్లో కన్వర్ట్ కానీ, వెజిటేబుల్స్ నుంచి పామాయిల్లో కన్వర్ట్ కానీ, ఇలాంటి క్రాప్స్ ఏకవార్షిక పంటల నుంచి పామాయిల్లో కన్వర్ట్ అయిన వాళ్ళు మొత్తం ఈ మిస్టేక్ చేస్తున్నారు. ఇది దీర్ఘకాలిక పంట. ఒక్కసారి పామాయిల్ వేస్తే 15, 20, 30 సంవత్సరాల దాకా పంట పండించేది. కాబట్టి మీరు ఏదో 6 నెలలు 3 నెలల్లో రిటర్న్స్ తీసుకున్నట్టు యూరియా డిఏపి కట్టలు, పొటాష్ కట్టలు, న్యూట్రియంట్స్ అవి ఇవి కంపెనీస్ మీద ఆధారపడితే మీకు పంట వచ్చే లోపలగా అయ్యే పెట్టుబడి చాలా అయిపోతుంది, దిగుబడి తగ్గిద్ది. ఆ తర్వాత మీరు దీని మీద లాభం లేదనే ఒక అపోహ పడే పరిస్థితి ఉంటుంది. పామ్ ఆయిల్ అనేది దీర్ఘకాలిక పంట కాబట్టి డే 1 నుంచి నువ్వు పెట్టాలనుకున్న కాడి నుంచి దాని పామ్ ఆయిల్ని 60 మొక్కలే కావచ్చు, 55 మొక్కలే కావచ్చు ఎకరానికి, దాన్ని సఫిస్టికేటెడ్.
ఒక నిమిషం, అక్కడ యాక్చువల్గా ఏంటంటే మనం రైతు అనేది ఏం చేయాలంటే ఒక ఎవరు ఇష్టం వచ్చింది వాళ్ళు చెప్తున్నారు. నా అనుభవం ప్రకారం నేను చెప్పేది ఏంటంటే మనం పామాయిల్ 10 మీటర్లు వేసుకుంటే 33 అడుగులు వస్తుంది. ఆ 33 అడుగుల్లో మనం ఇంటర్ క్రాప్లు వేసుకోవడానికి ఏ పంట వేసుకున్నా వీలుగా ఉంటుందండి.
ఓకే,
అదే 9 గజాలు వేసుకుంటే ఏమవుతుందంటే 27 అడుగుల్లో మనకి గ్యాప్ తగ్గి, ఇప్పుడు మీకు మొక్క చూస్తున్నారు కదా, ఇప్పుడు 10 గజాలు ఉండటం వల్ల ఎట్లా ఉంది, అదే 9 గజాలు వేసరికి ఎట్లా ఉంటుంది, అదే 8 గజాలు వేసరికి ఎట్లా ఉంటాయి.
27 అడుగులు. ఓకే, ఒకదానికి ఒకటి ఆరుకుపోతుంది.
ఆనికిపోయినప్పుడు ఏమవుతుందంటే మీకు మొక్క తొందరగా ఎదిగిపోద్ది, ప్లస్ లోపల నీడ తగ్గిపోద్ది, నీడ ఎక్కువ ఉంటుంది, ఎండ వచ్చేది అది తగ్గిపోద్ది. దానివల్ల ఏంటంటే మనకి ఇంటర్ క్రాప్ ఈల్డింగ్ పడిపోద్ది.
ఓకే,
సో 10 మీటర్లు పెట్టుకున్నా మనం 12 టన్నులు పండుద్ది. నువ్వు 8 మీటర్లు పెట్టుకున్నా 12 టన్నులు పండుద్ది. ఎట్లంటే స్పీడ్గా ఎదిగిపోతుంది మొక్క, ఎక్కువ మొక్కలు ఉంటాయి, ఈల్డింగ్ వస్తుంది, కానీ మొక్క తొందరగా ఎదిగిపోద్ది, అదే దిగుబడి, కానీ మన ఇంటర్ క్రాప్ ఆదాయం రాదు మనకి దాంట్లో.
గ్యాప్ తక్కువ. అదే రాదు.
సో మొక్క దూరంగా పెట్టుకుంటే మీకు ఈల్డింగ్ పెరుగుతుంది, ఇంటర్ క్రాప్ వల్ల అడిషనల్ ఇన్కమ్ వస్తుంది, ప్లస్ మనకి సఫిషియెంట్గా గాలి వెలుతురు అందడం వల్ల ఏంటంటే మొక్కలు యాక్టివ్గా ఆరోగ్యంగా ఉంటాయి.
ఇంకొకటి మీరు చెప్పినట్టు 6 గజాలకి 9 గజాలకి పెడితే ప్లాంట్ టు ప్లాంట్ ఒకదానికొకటి ఆకులు కలిసి.
ఇప్పుడు మీరు దీంట్లో చూస్తున్నారు కదా, మీకు ఎట్లా ఉంది, 10 గజాలు ఉండబట్టి మొక్క లాస్ట్ ఆకు ఆకు ఇలా ఇలా అనుకుంటున్నాయి దగ్గరలో. ఈ గ్యాప్లో ఏంటంటే మనకి ఎండ సఫిషియెంట్ ఎండ వస్తుంది ఇక్కడ.
అవును అవును.
సో అదే ఇంకొక మీటర్ తగ్గించారనుకో, ఒక మీటర్ లోపలికి వస్తుంది, ఇంకో మీటర్ తగ్గితే ఇట్లా ఉంటాయి ఆకులు.
అవును.
దాంతో దగ్గరికి రావడం వల్ల మొక్క స్పీడ్గా ఎదిగిపోద్ది. మనం ఎప్పుడైనా పామాయిల్ నా సజెషన్ ఏంటంటే 10 మీటర్ల డిస్టెన్స్లో వేసుకుంటే మనం మధ్యలో ఇంటర్ క్రాప్ వేసుకోవడం వల్ల రెండు విధాలైన బెనిఫిట్స్ పొందొచ్చు.
ఓకే ఓకే.
అదే
అదొకటి. ఇంకొకటి ఏంటంటే ఇలా కలిసి ఉండటం వల్ల రేపు ఏదైనా ఫంగల్ ఇన్ఫెక్షన్ ఈ కొత్త రోగాలు ఏవైనా వస్తే కూడా ఒకదానికొకటి ఆనుకొని ఉండటం వల్ల తొందరగా స్ప్రెడ్ అవుతుంది.
తొందరగా స్ప్రెడ్ అవుతుంది అది కూడా.
తద్వారా మనం దానికి స్ప్రేయింగ్ చేసే మెటీరియల్ కానీ దానికి ఇచ్చే ట్రీట్మెంట్స్ కానీ మోర్ ఎక్స్పెన్సివ్ అయిపోతుంది.
ప్లస్ ఆకు ఆకు ఆనకుండా ఉండటం వల్ల ఏంటంటే చెట్టు ఆకు ఇలా కిందకి దిగుద్ది, దిగటం వల్ల ఏంటంటే చెట్టు కూడా ఇట్లా విడుద్ది బాగా. సో మొక్కలు దగ్గరకు ఉన్నప్పుడు ఏమైందంటే దాంట్లో గెల్ల దగ్గరకు ఉండి గెల్ల ఒత్తుకున్నప్పుడు ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చి కొంచెం కుళ్ళిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
వెడల్పుగా
అదే ఇట్లా విడిపడి ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం గాలి ఆడటం వల్ల కొంచెం తగ్గుద్ది
తక్కువగా ఉంది. అంతేలే. ఇప్పుడు మనం
చీడపీడల నుంచి కూడా రక్షించు.
కొంత.
రెండు కాళ్ళు రెండు చేతులు కట్టేసుకుంటే ఆటోమేటిక్గా ఇక్కడ స్వెట్ వస్తూనే ఉంటుంది, వస్తూ ఉంటుంది.
అవును అవును
ఫ్రీ హ్యాండ్గా మేనేజ్మెంట్ చేస్తా ఉంటే హ్యాపీగానే ఉంటుంది.
అవును,
ప్లాంట్కి కూడా ఆ స్పేస్ ఇవ్వాలి.
స్పేస్ ఇవ్వాలండి. 10 మీటర్లు ఉంటే నాకు బాగుంటుందని నాకు అనిపించింది.
ఓకే.
10 మీటర్లు పెట్టుకోవడం వల్ల గాలి వెలుతురు సఫిషియెంట్గా ఉండి మన కోకో ఈల్డింగ్ కూడా చూస్తున్నారు కదా, ఇది ఇట్లా కోకో కూడా చక్కగా ఇది వస్తుంది, మంచి ఈల్డ్ వస్తుంది.
అవును అవును, మంచి ఈల్డింగ్. ఓకే ఓకే. చూడండి రైతు మిత్రులారా, ఇప్పుడు నేను ఏలేటి కిషోర్ గారి ఫామ్కి ఎందుకు వచ్చానంటే పాస్ట్ 6 మంత్స్ నుంచి మన ఆఫీస్కి పామ్ ఆయిల్ కొత్త రైతులు 200 మంది ఫొటోస్ పెట్టారు. తర్వాత మన ధాత్రి ఎరువుని వాడాలని చెప్పేసి కొత్త రైతులు ఎవరు అడగలేదు, కానీ ఎక్స్పీరియన్స్డ్ ఫార్మర్స్ ఎక్కువ మంది అడిగారు. కొత్త రైతులు, కొత్తగా పెట్టిన వాళ్ళు ఎక్స్పీరియన్స్డ్ ఫార్మర్స్ మాన్యూర్ అడుగుతున్నప్పుడు కొత్త రైతులు ఎందుకు అడగట్లేదు అని నిశిత పరిశీలన ద్వారా వాళ్ళ ఫీల్డ్ ప్రాక్టీసెస్ని మనం రికార్డ్ చేయటం ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే ఈ పామ్ ఆయిల్ పంటను కూడా ఏకవార్షిక పంటలు పత్తి మిరప తోటలు పండించినట్టే పండించవచ్చు అనే ఉద్దేశంతో కెమికల్ కంపెనీస్ మాటలు విని, అంటే వాళ్ళకి తెలిసింది అదే కాబట్టి దాన్నే యూరియాలు, డిఏపీలు 14-35లు 0 0 0 93 ఇట్లాంటి ఎన్ని డ్రిప్పుల్లో విపరీతంగా వదిలి ఖర్చు పెంచుకుంటున్నారు. దాని మూలంగా పామాయిల్ దిగుబడులు పడవు.